మన వైజాగ్ RK beach లో అయితే janjatiy Gaurav Divas అని గిరిజన్ సెలబ్రేషన్స్ 23rd November Saturday అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇవి 26 నవంబర్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. నేనైతే సండే వెళ్ళాను. సో క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ఇక్కడ చాలా స్టాల్స్ అయితే అరేంజ్ చేశారు. అండ్ ఈ స్టాల్స్ లో అయితే మనకి గిరిజన ప్రాంతాల్లో దొరికే ప్రొడక్ట్స్ అవి ఎగ్జిబిట్ అండ్ సేల్స్ కూడా పెట్టారు. అండ్ ఇన్ని స్టాల్స్ లో క్రౌడ్ బాగా ఉన్న స్టాల్ ఏది అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టే, ఫుడ్ స్టాల్. బ్యాంబూ చికెన్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ క్రౌడ్ మాత్రం మామూలుగా లేదు. ఇన్ని స్టాల్స్ లో నన్ను అట్రాక్ట్ చేసిన స్టాల్ అయితే గిరిజన మ్యూజియం. అండ్ ఈ మ్యూజియం లో గిరిజనులు యూజ్ చేసే మిల్లెట్స్, చాలా మిల్లెట్స్ అయితే మనకి తెలీదు. సో ఈ మిల్లెట్స్, వాళ్ళు యూజ్ చేసిన టూల్స్, వెపన్స్ ఇవన్నీ అయితే ఎగ్జిబిట్ చేశారు. నాకు ఇక్కడ బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఈ గిరిజనులకి సపరేట్ గా లిపి కూడా ఉందంట. లిపి అంటే స్క్రిప్ట్. ఆ ఆల్ఫాబెట్స్ కూడా అక్కడ చార్ట్ పెట్టి అరేంజ్ చేశారు. Really this is worth watching. Kids కి అయితే ఇది తప్పనిసరిగా చూపించాలి అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ స్టాల్సే కాదు, డాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా జరిగాయి. అండ్ ఈ డాన్స్ పర్ఫార్మెన్సెస్ కి మన వైజాగ్ నుంచే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి డాన్స్ గ్రూప్స్ వచ్చాయి. అండ్ ఈ డాన్స్ గ్రూప్స్ పర్ఫార్మ్ చేసింది ఫోక్ సాంగ్స్ కే. అండ్ ఈ ఫోక్ సాంగ్స్ సినిమా పాటలకి తగ్గేదే లేదని ఒకటి మించి ఒకటి ఉంది. నేనైతే జస్ట్ 4 సాంగ్స్ చూసాను. Really I have enjoyed the 4 folk songs. Actual గా ఈ janjatiy Gaurav Divas అయితే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అంటే మన 75 years of independence celebrations అప్పుడైతే స్టార్ట్ చేశారు. మన ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా ట్రైబ్స్ కాంట్రిబ్యూషన్ చాలానే ఉంది. మన RRR లో ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా ఒక గాన్ ట్రైబ్, కొమరం భీముడు. ఈ అందరి ట్రైబ్స్ లో భగవాన్ బిర్సా ముండా అని రాంచీకి చెందిన ట్రైబ్ అయితే బ్రిటిష్ తో చాలా బోల్డ్ గా ఫైట్ చేశారు. సో అతని బర్త్ యానివర్సరీ నవంబర్ 15th నాడు janjatiy Gaurav Divas అని సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిక్లేర్ చేసింది. మనం ఫ్రీడమ్ ఫైటర్స్ అనగానే గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ అని ఇద్దరు ముగ్గురినే గుర్తుంచుకుంటాం. But there were lot of people who sacrifice their lives. ఇలా కంట్రీ కోసం లైఫ్ సాక్రిఫైస్ చేసే వాళ్ళందరికీ మాత్రం హానర్ దక్కాలి అని నేను అనుకుంటాను. And this was really a good scheme by central government. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి.